మిథున శారదమ్మ తన ముగ్గురు కొడుకుల విషయంలో పడే బాధని ఒక చిన్న కథ రూపంలో మిథున దేవాకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అయితే దేవా, ఇవన్నీ నాకు తెలిసినా నేను నేను ప్రేమతో ఇచ్చినా కూడా మా నాన్న తీసుకోడు, అలాంటప్పుడు నేను ఎలా తేగలను అంటూ దేవా బాధపడుతూ ఉంటాడు. అది నీ ఇష్టము, నువ్వు ఎలా చేస్తావో ఏమో నాకు తెలీదు, కష్టపడి మీ అమ్మా నాన్నల కోసం బట్టలు తీసుకురమ్మని మిథున చెప్తుంది. ఇక దేవా అయితే తీసుకొని వస్తాడు. కానీ ఆ బట్టల్ని ఈ సత్యమూర్తి ఏమనుకుంటాడు అంటే రౌడీయిజం చేసి తీసుకొని వచ్చాడు అన్నట్టు భావిస్తాడనమాట. మరోవైపు ప్రమోదిని తన భర్త తెచ్చిన డబ్బుల్లోనే ఈ నూట యాభై రూపాయలు దాచుకొని ఆ డబ్బులతో అత్తయ్యకి చీర కొనాలి అంటే సరిపోవు, అత్తయ్య పెళ్లి రోజు ఎలా అనేది అంటూ ఉంటుంది. అయితే ఫస్ట్ టైం అనమాట రంగం వాళ్ళ అమ్మా నాన్న విషయంలో కొంచెం పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యి ఒక రెండు వేలు ఉంటే ఇవా మా అమ్మకి చీర కొనిస్తాను అంటే, ఇప్పుడు కనుక నువ్వు చీరకు డబ్బులు ఇచ్చావంటే ఇదే ఆనవాయితీ అయిపోతుంది, అవసరమే లేదు, ఒక చాక్లెట్ కొనిద్దాంలే అన్నట్టు చెప్తుంది. ఇక దేవ కష్టపడే తన అమ్మ నాన్న కోసం చీర తె చీర బట్టలు తెస్తారనమాట. తెస్తే ఈ బట్టలు నువ్వు రౌడీజం చేసి తీసుకొచ్చు, నీ పాపిష్టి సొమ్ముతో తెచ్చిన బట్టలు మాకు అవసరం, ఇసిరి కొట్టేసి వెళ్ళిపోతాడు, తిట్టేసి వెళ్ళిపోతాడు. ఇక దేవ బాధపడుతూ ఉంటే మిథున వెళ్ళి మాట్లాడుతూ ఉంటే, ఇప్పుడు సంతోషంగా ఉందా, దీనికోసమే కదా నువ్వు నాతో ఇలా చేసిచ్చావు, చూడు అందరి ముందు ఎలా చేశాడు మా నాన్న, దీన్ని ఇలా చూడాలనే కదా నువ్వు అలా అనుకున్నావు, అందుకనే కదా నన్ను బట్టలు తెమ్మని చెప్పావు, ఇలా జరుగుతుంది నీకు ముందే తెలుసు కదా అని అయితే అంటూ ఉంటే, ఇక మిథున కూడా నువ్వు కష్టపడి తీసుకొచ్చానని చెప్పావు, నువ్వు అసలు నేను కష్టపడి మీకోసం పనిచేసి ఈ బట్టలు తీసుకొచ్చానని ఒక్క మాట చెప్పి చూడు, మీ నాన్న నేను దగ్గర తీసుకోకపోతే అప్పుడు అడుగు అంటూ మిథున చాలా కాన్ఫిడెంట్గా చెప్తుందనమాట.